Welcome back. అందరికీ నమస్కారం. My name is Murali. మేము ఈరోజు భద్రాద్రి రావడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇది గోదావరిది అత్తలోనిది ITC COMPANY, ఇది చాలా పెద్ద కంపెనీ. నెక్స్ట్ ఇక్కడ నుంచి భద్రాద్రి శ్రీరాములు వారు టెంపుల్ ఇక్కడ కనిపిస్తుంది. మేము ఇక్కడ ఫ్లడ్ డ్యూటీ గురించి అని మేము భద్రాద్రి రావడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ప్రతి ఏడా ఇది మొత్తం మునిగిపోతుందండి. ఈ భద్రాద్రి bhadrachalam అంటే ఈ గుడి ఉన్నది కదండి, గుడి గుడి దాకా కూడా ఒక్కొక్కసారి వరదలు వస్తాయి. నెక్స్ట్ ఈ పరిసర ప్రాంతాల్లో, గోదావరి పరిసర ప్రాంతాల్లో చాలా ఎక్కువ వరదలు రావడంతో మాకు ఇక్కడికి పిలవడం జరిగింది ఈ కలెక్టర్ గారు. అందు గురించి మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇది Badraditemple. ఇది అటువైపు వెళ్తే మొత్తం గోదావరి అంటే పక్కనే ఉంటుంది. చాలా పెద్ద చూడండి, ఇప్పటికే వరద మొత్తం నిండిపోయి ఉన్నది. ప్రజెంట్ అయితే ముప్పేం లేదు. సో మేము ఇప్పుడు రావడం జరిగింది ఇక్కడికి. ఏ పరిస్థితుల్లోనైనా మేము మా దగ్గర బోట్లు అన్నీ ఉంటాయి. మేము ఎన్డీఆర్ఎఫ్ టెన్త్ విజయవాడ నుంచి మేము రావడం జరిగింది. ఇది వసతి గృహాలు అనమాట ఇవన్నీ. అంటే ఇప్పుడు దర్శనానికి వచ్చే వాళ్ళు అందరూ కూడా ఇక్కడ చాలా ఉన్నాయి. మేము ఉండేది కూడాను మాకు ఇచ్చిన ప్లేస్ కూడా మొత్తం వసతి వసతి గృహాలని. ఇవేంటంటే మనకి నాలుగు వందలు, రెండు వేలు, మూడు వేలు అలాగా ఉంటాయి. ఇది కూడా అండి, ఇది ఇక్కడ నుంచి మేము మేము ఉన్న ప్లేస్ నుంచి చూసి ఇది Badradi temple. ఇది క్లియర్గా మాకు కనిపిస్తుంది. దగ్గరేనండి, కిందకి మేము పైన ఉన్నాము, కింద ఉంటుంది. జస్ట్ టెన్ మినిట్ అక్కడికి వెళ్ళి మేము దర్శనం కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది ఏంటంటే మేము వచ్చింది డ్యూటీ పర్పస్ మీద కాబట్టి దర్శనం చేసుకున్న వాళ్ళు ఇక్కడ ఒకరోజు రెండు రోజులు ఉంటామని కొన్ని వాళ్ళు ఇక్కడ మొత్తం వసతి గృహాలు ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ నుంచి చూస్తే చాలా అందంగా కనిపిస్తుంది భద్రాద్రి. మేము ఉన్నది ఈ ఇదేనండి. చూడండి ఎంత బాగుంటాయి ఇవన్నీ ప్లేసులు. మాకు ఇచ్చింది రూములు. ఇక్కడ నుంచి అటువైపు వెళ్ళొచ్చును, ఇటువైపు వెళ్ళొచ్చును. నెక్స్ట్ ఇది ఒకటి మేము ఉండే వీధిది. మేము ఉండే బెడ్ కూడా మేము చూపిస్తాము. మేము ఇప్పుడు చూపిస్తాను నేను. మాకు ఇవంటే ఇప్పుడు మేము రాగానే మాకు ఇవి ప్రొవైడ్ చేయడం జరిగింది ఇక్కడున్న గవర్నమెంట్. మేము ఇక్కడే మేము వన్ టూ మంత్స్ ఇక్కడే ఉండవలసి వస్తుంది. ఎందుకంటే ఇది ఆగస్టు సెప్టెంబర్ వరకు వరదలు ఉంటాయట. ఇది గోదావరి నది. ఇక్కడ నుంచి దగ్గరని మొత్తం ఈ పరిసర ప్రాంతాలు మొత్తం ముంచేస్తాయండి. ముంచేసినప్పుడు ప్రజలకి మనం జాగ్రత్తలు చెప్పడం, ఎవరైనా ఏదైనా ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా మనం వాళ్ళకి కాపాడడం జరుగుతుంది. ఇదేమో గోవింద్ వెంకటేశ్వర టెంపుల్ అని ఇక్కడ ఒకటి ఉన్నది. ఇది కూడా అండి, ఇది నరసింహస్వామి వారిది. నెక్స్ట్ వెంకటేశ్వర జ్ఞాన టెంపుల్ కూడా ఇక్కడే ఉంది. ఒకసారి మీరు వస్తే పై కొండ పైగా పైకి వచ్చినప్పుడు ఇవన్నీ మీకు దర్శనానికి కనిపిస్తాయి. కింద శ్రీరాములు వారు టెంపుల్ ఉన్నది. పైనేమో జ్ఞాన టెంపుల్ అని, శ్రీరా వెంకటేశ్వర అని టెంపుల్ అని, నెక్స్ట్ ఇంకొకటి వేరేది ఉన్నది నరసింహస్వామి. ఇవన్నీ కూడా ఇక్కడే ఉన్నాయండి.
మీరు ఎప్పుడైనా వస్తే ఇవి కూడా దర్శనం చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ వస వసతి గృహాలు కూడా అన్నీ ఇక్కడే ప్రొవైడ్గా ప్రొవైడ్ చేసి ఉంటుంది. ఇక్కడ నుంచి మేము మా పక్కనేనండి ఇవన్నీ మూడు టెంపుల్స్ అన్నను. ఈ పైకి మేము వస్తే ఇక్కడ మాకు గృహం అదే మేము ఉండడానికి మాకు ప్లేస్ ఇచ్చారు. మేము భోజనానికి ఇవన్నీ ఏంటంటే వేరే దగ్గర మాకు ఇవ్వడం జరిగింది. ఇవి మాకు ప్రొవైడ్ చేశారు బెడ్స్ ఇవన్నీ. కానీ అంతగా అంటే గట్టి వర్షం పడితే లోపలికి వాటర్ వచ్చేద్దండి, లేకపోతే సూపర్గా ఉంటాయండి ఇవన్నీ. బాగానే ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఇప్పుడు మేము వచ్చాము, మంచిగా సాఫ్ చేసి ఉంచుందరు. మేము ఉండే రూమ్స్ అనమాట ఇవన్నీ. నెక్స్ట్ ఒక్కొక్కరికి ఒక రూమ్లో ముగ్గురు ఉంటారండి, అడ్జస్ట్మెంట్ చేయడం జరుగుతుంది. ఇదంతా మా ఒక్క సైడే గోదావరి ఉండదండి, నాలుగు సైడ్లు కూడా గోదావరి, మూడు సైడ్లు కూడా గోదావరి ఉంటుంది. ఇదిగోటండి ఇదంతా లోతట్టు ప్రాంతమే ఇదంతా. అటు సైడ్ వెళ్తే IT company. ఈ వీడియో మీకు మంచిగా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ బి చేయండి. Thank.